ఇప్పుడు టైం ఏమో పావు తక్కువ 5 అయింది. ఇక చూడండి, తలుపు తీసి చూస్తే అసలు మొత్తం ఎల్లో కలర్ flowers అన్నీ కూడా రాలిపోయి ఉన్నాయి. ఇక చూడండి, ఇక చూడండి, చూపిస్తాను. అగో ఎలా రాలిపోయి ఉన్నాయో రోడ్డు అంతా. పువ్వులు పరిచేసింది రోడ్డు అంతా మొక్క. చక్కగా భలే అందంగా కనిపిస్తున్నాయి. నైస్. కానీ పువ్వు అంతా రాలిపోయింది, ఎవరికి పని చేయలే. చూడండి గులాబీలు వర్షం పడి బుర్రలు ఎలా వాల్చేసాయో కిందకి, మొహం దించేసాయి ఇలాగా. చూసారా అసలు ఎన్ని గులాబీ పూలు పూసాయో. పూసేస్తే ఎప్పుడు ఇలానే పూస్తాయి, నిత్యం పూస్తాయి ఇవి. ఎక్కువ ఎక్కువ పూసేస్తాయి పెరట్లో. వైట్వి బాగుంది. ఈ మొక్క వేసి మంచి పని చేశాను అనిపిస్తుంది నాకు ఒక్కోసారి, అంత అందంగా పూస్తాయి. వ్యాలీ రోజ్ విడిచిందా. వర్షం పడింది, వర్షం పడడం వల్ల గులాబీ పూలన్నీ ఇలా డౌన్ అయిపోయాయి అన్నమాట.